అందరికీ నమస్కారం. నేను మీ వేదాంతం వెంకట హరనాథ్. ఈరోజు మాకు ఒక పండుగ అని చెప్పాలి. మా అల్లుడు గారు చిరంజీవి చక్రవర్తుల చక్రవర్తి కావ్యశ్రీల కుమార్తె చిరంజీవి సహస్ర మా మనవరాలు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలోకి అడుగిడుతున్న సందర్భంలో బంధువులు, మిత్రులు, స్నేహితులు మరియు సన్నిహితులు కొద్దిపాటి క్లోజ్ సర్కిల్ మధ్య ఈ చిన్నపాటి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ పాప మేనత్త చక్కని పాటతో ఈ కార్యక్రమం మొదలవుతుంది.
జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభములు కలుగా దయసేయునట్టి మా తల్లి సీతమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. అందెలు పాదారవిందమునందున పొందుగా మ్రోయు వసుంధరా కన్యకు తళుకు మోమున మంచి తిలకము మెరయ మొలక నవ్వుల మోద్దులల్కు సీతమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. ప్రేమతో భద్రాద్రి రామదాసునకును కామితార్థములొసగరాముల రాణికి ప్రేమతో భద్రాద్రి రామదాసునకును కామితార్థములొసగరాముల రాణికి వాసిగా నరసింహదాసుని హృదయ నివాసుడు శ్రీ శ్రీనివాసుల రాణికి జయమంగళం నిత్య శుభమంగళం మా తల్లి సీతమ్మకు మంగళం. జయమంగళం నిత్య శుభములు కలుగా.
మన హిందూ ధర్మ సంస్కృతిలో చిన్నపిల్లల యొక్క పుట్టినరోజును చాలా సంబరంగా చేసుకుంటాం. పిల్లల్ని ఉదయాన్నే లేపి చక్కగా నలుగు పెట్టి హారతులిచ్చి పెద్దలు, తల్లిదండ్రులు, తాతయ్యలు, అమ్మమ్మ, నానమ్మలు, మేనత్తలు, మామయ్యలు ఇలా ఎవరుంటే వారు చక్కగా దీర్ఘాయుష్మతి భవ అని ఆశీర్వచనాలు ఇస్తారు. తదుపరి ఇంటిలోని దేవుడు మందిరంలో బాలకృష్ణుడికో లేదా మన ఇంటి దేవతలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాం.
ఇప్పుడే మనం విన్నాం వాళ్ళ మేనత్త వైష్ణవి చక్కగా తన యొక్క సంగీతం టీచర్ చక్కని శ్రావ్యమైనటువంటి పాటను పాడారు. అలానే పెద్ద మేనత్త గాయత్రి, వారి పిల్లలు అందరూ కూడా అక్కడ చాలా ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పుడు పిల్లలు మన ఇంట్లో అట్టాగా బుడి బుడి నడకలు వేస్తూ ఉంటే మనందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. అందరూ ఆ పాపని మురిపంగా చూస్తూ ఉంటారు. చక్కని ముద్దు ముద్దు మాటలతో, చిన్న చిన్న అడుగులతో, ఇప్పుడే వస్తూ ఉన్నటువంటి మాటలతో మన మనసుకి ఉల్లాసం కలిగిస్తారు. ఎన్ని కష్టాలున్నా కూడా అండి, చిన్నపిల్లలు ఇంట్లో ఉండి అలా తిరుగుతూ మాట్లాడుతూ ఉంటే మనసుకు అదొక రకమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఇంకా స్టేజీ ముందు అక్కడ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక చోటకి చేర్చారండి. చేర్చి వాళ్ళందరితో గేమ్ ఆడిస్తూ ఉన్నారు. ఆ చిన్న సహస్ర వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడ్డది. చుట్టూతా కూడా ఉన్నటువంటి పిల్లలు తమ యొక్క చప్పట్లతో సహస్రని ఉత్సాహపరుస్తున్నారు. కల్లా కపటం లేని ఆ చిన్నపిల్లల ముందు అందరూ చిన్నపిల్లలుగా పెద్దవాళ్ళు కూడా మారిపోయారు. చూడటానికి చాలా సంతోషంగా ఉంది.
ఇలా బంధుమిత్రుల కలయిక అంటే ఒకే చోట కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి గడిపే సమయం ఎలా ఉంటుందో చెప్పండి. అక్కడ చిన్నారులంతా సందడి చేస్తున్నారు. కేక్ కటింగ్కి సిద్ధమయ్యారు. ఇది మనసుకు ఎంతో ఆనందాన్ని, హృదయానికి హాయిని కలుగజేస్తుంది. మనుషుల మధ్య ఉన్న అనుబంధాలు బలపడతాయి. దాంతో మన యొక్క మనోబలం కూడా పెరుగుతుంది, చుట్టూ మనకింతమంది ఉన్నారు అని. అంతేకాక కలిసి నవ్వటం, మాట్లాడటం, గత జ్ఞాపకాలను పంచుకోవటం వలన ఒత్తిడి తగ్గుతుంది. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి ఇది ఎంతో సహాయపడుతుంది. ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి మిత్రులు, బంధువులు అంతా కూడా వచ్చి పాపకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు.
ఒంటరిగా ఉండేవారికి లేదు ఉద్యోగరీత్యా కొంతమంది రిజర్వ్గా ఉంటూ ఉంటారు. అందరిలో కలిసి ఎంజాయ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో పాల్గొనటం వలన డిప్రెషన్, ఒంటరితనం లాంటి సమస్యలు తక్కువగా ఉంటాయి అనేది శాస్త్రీయంగా నిరూపితమైంది. వాళ్ళ పెద్దమ్మ పెదవడ్లపూడి నుంచి ఓ మంచి గిఫ్ట్, ఓ జారుడు బండ లాంటిది పార్కుకని రోజు గోల్ చేస్తుందని చెప్పేసి ఆ వాతావరణాన్ని ఇంటి దగ్గరే పెట్టడానికి ఈ విధమైనటువంటి గిఫ్ట్ తెచ్చానని చెప్పింది. చాలా సంతోషం. మన బంధాల్ని, బంధుత్వాల్ని, స్నేహాలని కొనసాగించటం, వారితో సమయం గడపటం ఒక రకమైనటువంటి ఆరోగ్యమే కదా. చక్కగా పాపకు నిండైన మనసుతో పెద్దలందరూ వచ్చి అన్నయ్య గారు, వదిన గారు వాళ్ళు తమ యొక్క ఆశీస్సుల్ని అందజేశారు. అలాగే వాళ్ళ పెద్ద బావగారు వాళ్ళు.
ఈ మధ్యకాలంలో మానవ సంబంధాలు బాగా దెబ్బతింటున్నాయి. అస్తవ్యస్తమైనటువంటి జీవనశైలి ఒకటైతే, డిజిటల్ ప్రపంచంపై అధికంగా ఆధారపడటం, వ్యక్తిగత సమయానికి పెద్దపీట వేయకపోవటం అనేది కూడా కారణాల్లో ఒకటి. వేదిక మీదకి మేనమామ వేదాంతం పవన్, సౌజన్య, అలాగే వదినలు అక్షిత, సృజన, వీళ్ళు తండ్రికి తగ్గట్టుగా మంచి ఆర్టిస్టులు కూడా. Pavan Chhota Bheem project director, animation head, Green Gold కంపెనీలో హెడ్గా చేస్తుంటారు. అలాగే మా బావగారు చక్రవర్తుల శేషాచలం గారు, అలా అంటే తెలియదండి, రాజా మాస్టర్ అనాలి. రాజా మాస్టర్ గారు, అక్కగారు మా అక్కయ్య గారు సత్యలక్ష్మి గారు శాస్త్రాన్ని ఆశీర్వదిస్తున్నారు. వీరు నలభై నాలుగు సార్లు అయ్యప్ప మాల వేశారు. తణుకు గోదావరి ప్రా గోదావరి జిల్లాల ప్రాంతంలో గురుస్వామిగా కూడా ఉంటారు. అలాగే నర్సరావుపేట నుంచి మా వదిన గారు రమాదేవి గారు, అలాగే అమ్మమ్మ లక్ష్మి, తాతయ్య వేదాంతం వెంకట హర్నాథ్.
అయితే ఇప్పటి వరకు ఈ మానవ సంబంధాల్లో దూరాన్ని పెరగటాన్ని చూస్తున్నాం. అయితే వీటికి ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోలేదు. చేసుకుంటే చాలా ఉంటాయి. సంబంధాలు, విలువల గూర్చి ఇంట్లోనే మనం మన పిల్లలకి నేర్పటం ప్రారంభం చేయాలి. ఎందుకంటే ఈ రోజున మనం గమనిస్తే పెద్దల దగ్గర నుంచి విడిపోయి ఉద్యోగరీత్యా కానీ, మరొక వ్యాపార రీత్యా కానీ, ఇతరత్ర కారణాల వల్ల అయితే కానీ మైక్రో ఫ్యామిలీస్గా విడిపోయి ఉన్నాము. దాంతో మన పిల్లలకి బంధాలు, అనుబంధాలు, బాంధవ్యాలు గూర్చి మన తన గురించి తెలుసుకోవటం కష్టమైపోతూ ఉంది. ఇప్పుడే వేదిక మీదకి పిల్ల పెదనాన్న వంశీకృష్ణ, పెద్దమ్మ ఉజ్వల, అలాగే తన అన్నయ్య శరవణ తన చెల్లి కోసం ఒక సూట్ కేసుని తీసుకొచ్చాడు. ఏమిట్రా అంటే, ఆ చెల్లెలు ఏదైనా ఊరు వెళ్ళాలంటే తనకి కూడా ప్రత్యేకంగా ఒక సూట్ కేసు కావాలి కదా, తన డ్రెస్సులన్నీ కూడా అందులో నీట్గా సర్దుకుంటుంది, కాబట్టి నా చెల్లికి ఒక సూట్ కేసు కావాలని చెప్పేసి వాడే సెలెక్ట్ చేశాడు శరవణ. అలాగే మా పెద్దక్కయ్య శాంతకుమారి పెదవడ్లపూడి ఈ పిల్ల తల్లిని మొదల నుంచి తన చేతుల మీద గుండా పెంచింది. అట్లానే మా పెద్దలుడు వంశీకృష్ణను కూడా పెద్దత్తయ్య మేనత్త గాయత్రి, అలాగే మామయ్య కిషోర్ గారు అదే అపార్ట్మెంట్లో ఉండటం వల్ల కిషోర్ గారు బాగా ఈ సహస్రాన్ని ముద్దు చేస్తుంటారు. అలాగే రోజులో ఎక్కువ సమయం ఫోన్లు, ల్యాప్టాప్స్ వీటితో గడపటం వల్ల ప్రజలకు కొంత దూరం కావటం జరుగుతూ ఉంది. కాబట్టి వాటిని కొంత దూరంగా ఉంచటం అలవాటు చేసుకోవాలి. అదే సమయంలో కుటుంబ సభ్యులతో, స్నేహితులతో నేరుగా కాల్ చేసి మాట్లాడుతుండాలి. సహస్ర బావ యాపిల్ అంటుంటారు శ్రీవరేణ్య. చిన్న మేనత్త వైష్ణవి, మామయ్య యోగానంద్, వదినలు హర్షిని, హంసిని. ఇలా ఒక్కొక్కరు వేదిక మీదకి వచ్చి చిరంజీవిని ఆశీర్వదిస్తున్నారు. ఒక్కోసారి బిజీగా ఉన్నా కూడా నెలకు ఒకసారైనా మిత్రులు, బంధువులతో కలవటానికి ప్రణాళికలు కూడా రూపొందించుకుంటూ ఉండాలి. హాయ్ బాయ్లకు పరిమితం కాకుండా నిజమైన భావజాలంతో మనసు విప్పి మాట్లాడుకోవాలి. అప్పుడు కదా నిజమైన సంతోషం పొందగలిగేది. అలాగే చిన్నప్పటి నుంచి మా కావ్య అన్నయ్య అన్నయ్య అనేటువంటి సుబ్రహ్మణ్యం తన కుటుంబంతో వచ్చారు. చాలా సంతోషం. మాకు మంచి కుటుంబ మిత్రులు వీళ్ళు. ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా దూర ప్రాంతాల నుండి వచ్చి మనకి వారి విలువైన సమయాన్ని ఇవ్వటమే గొప్ప బహుమతిగా భావించాలి. మరి ఈ బిజీ రోజుల్లో ఎవరికి వాళ్ళు ఏదో పని ఒత్తిళ్ళకి లోనవుతున్నారు. అటువంటి సందర్భంలో కూడా దూరం నుంచి హైదరాబాద్లో ఈ చివర ఒకళ్ళు, ఆ చివర ఒకళ్ళు ఉంటారు. అలా కష్టమైనప్పటికీ సమయం చేసుకొని మనం మనవారు అంటూ రావటం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఈ బంధాలనేవి మన జీవితానికి ప్రాణం లాంటివి. అవి ఒక్కసారి దెబ్బతిన్నా నిలబెట్టుకోవటం అనేది చాలా కష్టమైన పని. కొందరు చిన్న విషయాలకు కూడా మనసు కష్టపెట్టుకొని ముభావంగా ఉంటుంటారు. ప్రతి మనిషి భావోద్వేగాల వెనక కొన్ని కారణాలు ఉంటాయి. అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
చిన్న చిన్న అభిప్రాయ భేదాల కో భేదం కోసం పెద్ద సంబంధాల్ని మనం కోల్పోకూడదు. మనం మనుషుల్ని పెంచుకుంటూ పోవాలి కానీ ఎక్కడా తుంచకూడదు. నమ్మకం, సహనం అనేవి పునాది రాళ్ళ వంటివి. మరి ఈరోజు ఇంతమంది ఒక చోట చేరి ఎంతగా ఆనందంగా వారి వారి బంధాల్ని, అనుబంధాల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు చూడండి. ఎవరికైనా ఒక చిరునవ్వు ఇవ్వటం, సాయంగా ఒక మాట చెప్పటం, విజయాన్ని పొందిన వ్యక్తిని హృదయపూర్వకంగా అభినందించటం, ఇవన్నీ చిన్న విషయాల్లో అనిపించవచ్చు కానీ వాటి ప్రభావం ఎంతో గొప్పది. ఈరోజు పిలిచిన వెంటనే అభిమానంతో విచ్చేసినటువంటి బంధుమిత్రులకు, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. మా బావగారు శ్రీమాన్ చక్రవర్తుల శేషాచలం గారు, సత్యలక్ష్మి అక్కయ్య గారు తరఫున, వేదాంతం వెంకట హర్నాథ్ మరి లక్ష్మి మా తరఫున కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే చక్రి గారి మా బా మా అల్లుడు గారి బాబాయ్ ప్రేమగా కిష్టప్ప అని పిలుచుకుంటారు. మా బావగారికి స్నేహితుడు. మా అల్లుడు గారిని తన దగ్గర ఉంచుకొని కొద్ది రోజులు చదివించారు కూడా. వారంటే ఎంతో కుటుంబం మొత్తానికి ఇష్టం, ప్రేమగా ఉంటారు. వారికి కూడా ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.